తిరుగుబాటు జరిగింది. మధ్యలో అనేక మంది మోషేకు తిరుగుబాటు చేశారు. కానీ ఒక చోట అంటాడు నా నంబర్స్లో, సంఖ్యాకాండంలో, సంఖ్యాకాండంలో ఎనిమిదవ అధ్యాయం అనుకుంటా, సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం, అందులో ఒక మాట అంటాడు, నా సేవకునికి విరోధముగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదు అంటాడు. సేవకునికి విరోధంగా మాట్లాడడానికి ఎందుకు భయపడలేదు? భయపడాలి అనేది దేవుని యొక్క, అంటే అర్థం ఏంటి? ఎన్నుకున్నవాడు ఖచ్చితంగా దేవుని చేత నడిపించబడుతున్న వాడుగా ఉంటాడు. వాళ్ళను చక్కగా కనానుకు తీసుకువెళ్ళడానికి ఆయన మోషే గారిని ఎన్నుకున్నాడు. అలాంటప్పుడు ఎదురు తిరిగే స్వభావం ఎలా వచ్చింది మీకు? ఎందుకు భయపడలేదు ఎదురు తిరిగేటప్పుడు? మీకు ఎందుకు భయం కాలేదు? నేను ఎన్నుకున్నానే కదా, నేను నా చేత ఎన్నుకోబడ్డాడు, ఎందుకు మీరు భయపడలేదు అని అంటాడు అక్కడ. అందుకనే కుడి చేత ఆయన సేవకులను పట్టుకున్న దేవుని చేత ఎన్నుకోబడిన వారు వీళ్ళందరూ. వారి పక్షముగా దేవుడు అనేక అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఒక మాట చదువుకొని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఆత్మలను కాయడానికి దేవుడు నాయకులుగా కొంతమందిని ఎన్నుకున్నాడు కదా. మీ ఆత్మలను కాయుచున్నారు, మీ పైన కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎలా ఉండాలి? ఆ ఎన్నుకోబడిన వారు ఎలా ఉంటారు? ఆత్మలను కాచేవారిగా, ఆత్మలను నడిపించేవారిగా, ఆత్మలను బలపరిచేవారిగా, ఆత్మలను రక్షించేవారిగా, నరకము నుంచి తప్పించబడే విధంగా వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. అయితే వారు ఆనందం ఆనందంతో చేయాలి. ఈ పరిచర్య ఆనందంతో చేయాలి. కానీ వారిని దుఃఖ పెట్టకండి. ఎందుకు దుఃఖ పెడతారు? అవిధేయత వలన, తిరుగుబాటు వలన కదా. మోషేను దుఃఖ పెట్టారు, తిరుగుబాటు స్వభావం. దేవునికి దేవుని దుఃఖ పెట్టారు, తిరుగుబాటు స్వభావం. వాళ్ళు ఆనందంతో పరిచర్య చేస్తే ఆనందంతో మీ కొరకు అక్షుల ఆత్మలను కాసేవారిగా వాళ్ళు ఉంటారు. కానీ వారిని దుఃఖ పెడితే ఆయన చేసే పని వాళ్ళు చేస్తారు, కానీ మీకు మాత్రం నిష్ప్రయోజనము అంటున్నాడు కదా. మీకు నిష్ప్రయోజనం, దుఃఖ పెట్టకండి, లోబడి జీవించడానికి ప్రయత్నం చేయండి. నా చేత ఎన్నుకోబడిన వారి జీవితాలను, వారి పరిచర్యకు లోబడడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే అది మీకు నిష్ప్రయోజనం. ఎందుకు తిరుగు ఎప్పుడు దుఃఖ పెడతాడు? ఎప్పుడు దుఃఖపడతాడు సేవకుడు? తిరుగుబాటు స్వభావం చేసినప్పుడే కదా, మాట విననప్పుడే. మాట విననప్పుడే సేవకుడు దుఃఖపడే అవకాశం ఉంది. కానీ దుఃఖపడుతూ ప్రార్థన చేస్తాడు. కానీ ఎదురు తిరిగే స్వభావం ఉన్నప్పుడు, విత్తబడుతున్న వాక్యం కానీ, నడిపించబడుతున్నప్పుడు కానీ, ఏదైనా సేవకుడు చెబుతున్నప్పుడు కానీ ఆ మాట వాళ్ళు వినగలరా? వారి హృదయంలోకి వెళ్తుందా? అలాంటప్పుడు వారికి ఏదైనా ప్రయోజనం ఉంటుందా? దేవుని వాక్యంలో ఉన్న జీవం వారు పొందుకోగలరా? సత్యమును గ్రహించగలరా? నిజమేదో అబద్ధమేంటో వాళ్ళు తెలుసుకోగలరా? వాళ్లకు నిష్ప్రయోజనం. కానీ సేవకుడు మాత్రం దుఃఖంతో ప్రార్థన చే చేయగలడు, చేస్తాడు వాళ్ళ కొరకు, ఆత్మలను కాయాలి కాబట్టి. కానీ వారికి మాత్రం నిష్ప్రయోజనము.
ఎదురు తిరిగే స్వభావం ఉన్నప్పుడు దేవుని చేత ఎన్నుకోబడిన వారి జీవితంలో దేవుని పరిచర్య జరుగుతూ ఉన్నప్పుడు, వారి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తున్నప్పుడు, ఆయన చిత్త ప్రకారం పరిచర్య జరుగుతున్న వారి జీవితాలకి ఖచ్చితంగా లోబడి జీవించండి. అప్పుడు మీకు ప్రయోజనంగా ఉంటుంది. దేవుడు చాలా ప్రాముఖ్యమైన స్థానాన్ని సేవకులకు ఇచ్చాడు.